tirupati లాంటి ఆధ్యాత్మిక క్షేత్రంలో తనపై నమ్మకం ఉంచి ఇంత అద్భుతమైన మెజారిటీ కనబరిచిన tirupati ప్రజల ప్రేమాభిమానాలను ఎప్పటికీ మర్చిపోనని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. tirupati నవాబుపేటలో కూటమి నాయకులు ఏర్పాటు చేసిన అభినందన సమావేశ కార్యక్రమంలో tirupati MLA Arani Srinivasulu, town bank మాజీ చైర్మన్ పులిగోరు మురళి, బీజేపీ నాయకులు సామంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులను, కార్యకర్తలను ఒక తాటిపైకి తీసుకొచ్చి ఇంతటి అద్భుతమైన మెజారిటీని కనబరచగలిగామని, రాబోయే రోజుల్లో tirupatiని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేందుకు కూటమి ప్రభుత్వం శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని, నాయకులు ప్రజలందరి సహకారంతో ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి అందే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. అంతకుముందు 60,000 ఓట్లు పైచిలుకు మెజారిటీ అందించిన tirupati బూత్ లెవెల్ నాయకులకు, కార్యకర్తలకు, ఏజెంట్లకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ tirupati పట్టణంలో ఒక ప్రశాంతత వాతావరణం, ఇది ఒక పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో మనం పుణ్యం చేశాం కాబట్టి మనం అందరూ సంతోషంగా కష్టపడి సుఖంగా జీవించాలని, ఒకరికి బానిసలుగా బతకాల్సిన అవసరం లేదని, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని, ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా పోలీసు వల్ల కానీ, రెవెన్యూ వల్ల కానీ, ఇక్కడ లోకల్లో నాయకుల వల్ల కానీ, ఇంకొకరి వల్ల కానీ, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే కూడా నా దృష్టికి తీసుకురండి. నాకంటే ముందు ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ మురళీ గారు ఉన్నారు.
నేను నేరుగా నాకు ఓట్లేసిన కార్యకర్తలు, పార్టీ లీడర్సు, ముగ్గురు పార్టీ వాళ్ళు లీడర్లు అందరూ కూడా నేరుగా ఒక పారి కూర్చొని వాళ్ళకందరూ కూడా కృతజ్ఞతల భావం తెలపాలా. గుంపులో వస్తూ ఉన్నారు, జనాల్లో వస్తూ ఉన్నారు, జనాల్లో పోతున్నారు, వాళ్ళు ఎవరు ఎవరు అనేది కూడా తెలియకుండా పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నేరుగా వార్డు వారుగా వచ్చి ఒక 4-5 వార్డులు కలిసి మళ్ళా అవకాశం వస్తే వార్డు వారు కూడా అంటే 50 డివిజన్లో డివిజన్ 1, 2, 3 అటు కూడా ఏర్పాటు చేసుకొని అందరినీ కూడా అభినందనలు కృతజ్ఞతలు తెలిపేదానికి సారు కూడా అన్న కూడా.
వ్యాపార సంఘాలు, ఉద్యోగ సంఘాలు చిన్న చిన్న పెన్షన్ల కోసమని ఇవాళ అర్జీలు పట్టుకు తిరుగుతున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే గత పాలకులు ఆ సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన కారణంగా ఇవాళ పరిష్కరించే నాయకుడు వచ్చాడని చెప్పి, అన్న మా సమస్యలు పరిష్కరించండి, మా వీధిలో ఉన్న సమస్యలు పరిష్కరించండి, మా ఉద్యోగ సంఘాల వ్యాపార సంఘాల సమస్యలు పరిష్కరించమని వందలాది మంది నిజంగానే ఆయన బయటకు రావాలంటే అతి కష్టంగా, అంతమందిని పలకరించి బయటకు రావాలంటే అత్యంత కష్టంగా ఉంది. అయినప్పటికీ అందరినీ ఓర్పుగా పలకరిస్తూ ప్రతి సమస్యను పలకరిస్తున్నారు.